రేపు ఎన్నికల్లో మాత్రము వాళ్ళ ఓట్లు కోసమైతే వాళ్ళ దగ్గరికైతే పోతారు. వాళ్ళ బాధలు చెప్పుకుంటామంటే మీ ద్వారా ఇటు అడ్డగిస్తారు. ఇది ఎక్కడ న్యాయం ఇది? వాళ్ళు పదహైదు రోజుల నుంచి ఉంటున్నారు. వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలు ఏం అర్థం కావడం లేదు. అంతేగాని ప్రజాప్రతినిధి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది.
సహకరించాలి న్యాయమైన పోరాటానికి పోలీస్ వారు, సహకరించాలి న్యాయమైన పోరాటానికి పోలీస్ వారు, సహకరించాలి న్యాయమైన డిమాండ్ల కోసం పోలీస్ వారు.
నా పేరు వరలక్ష్మి, సిఐటియు జిల్లా కార్యదర్శి. ఈరోజు పదహారు రోజుల నుండి అంగన్వాడీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లెక్కి ఆందోళన చేస్తూ ఉంటే కనీసం వాళ్ళ ఏదైతే వాళ్ళ న్యాయమైన డిమాండ్స్ ఉన్నాయో కనీస వేతనాలు అమలు చేయాలని, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గ్రాడ్యుయేటీ అమలు చేయాలని చెప్పేసి న్యాయమైన కోరికలు తీర్చడానికి కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మనసు రావటం లేదు. చర్చలు జరుపుతూ ఉన్నారు. చర్చల పేరుతో ప్రతిసారి కూడా యూనియన్ నాయకత్వాన్ని పిలుస్తూ ఉన్నారు తప్ప ఆ చర్చలు అనేవి సఫలం కావటం లేదు. ఈ రోజుకి గ్రా తర్వాత పి వీళ్ళకి రావాల్సినటువంటి రూమ్ అద్దెలు కానివ్వండి, కరెంటు బిల్లులు కానివ్వండి, వీళ్ళకి వచ్చిన వేతనంలోనే వాళ్ళు ఖర్చు పెట్టుకుని సెంటర్లు నడుపుతున్నటువంటి పరిస్థితి. కనీసం కుకింగ్ కాస్ట్ కూడా ఇవ్వలేని దుస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఈరోజు నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు అంగన్వాడీలు మా సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి రోడ్డు మీద ఆయన కారుని ఆపి అడిగితే, మీరు ఏ ఉద్యోగం చేసి ఏ ఎగ్జామ్ రాసి ఈరోజు మీరు అంగన్వాడీ టీచర్లు అయ్యారని అడుగుతున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ఎమ్మెల్యే గారిని, మీరు ఏ క్వాలిఫికేషన్ మీద ఈరోజు ఎమ్మెల్యే అయ్యారు, ఏ డిగ్రీ చేసి మీరు ఎమ్మెల్యే అయ్యారని మేము అడుగుతా ఉన్నాం. మాట్లాడేటప్పుడు మహిళలతో మాట్లాడినప్పుడు మీకు సమస్య పరిష్కరించడం మీకు ఎలాగో చేత కాదు, ఆ విషయం తెలుసు. చేత కానప్పుడు కనీసం అమ్మ మేము పరిష్కారం చేస్తాము, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తామని చెప్పడం మానేసి మీకు ఏ మీరు ఏ విధంగా మీరు క్వాలిఫికేషన్ అయ్యారు, మీరు ఎలా అంగన్వాడీ టీచర్లు అయ్యారు, పోస్టులు మీరు ఇవ్వలేదు, మీ ప్రభుత్వం ఇవ్వలేదు, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులు ఇవి. ఈరోజు మీరు ఇస్తున్నటువంటి ఈ కనీస వేతనాలు కూడా లేకుండా గౌరవ వేతనంతో ఈరోజు మహిళలు రోడ్లెక్కి నినాదాలు చేస్తూ ఉంటే మీరు చులకన భావంతో మాట్లాడుతున్నారు. చాలా దురదృష్టకరం. ఎమ్మెల్యే గారు ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకోవాలని చెప్పి చెప్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు మహిళలు మీరు ఎలక్షన్ ముందు ఏ ఇంటింటికి వెళ్ళి ఎలా అడుక్కున్నారు, ఇవాళ ప్రజా సంఘాల దగ్గరకు వచ్చి అంగన్వాడీ కానివ్వండి, ఆశా కానివ్వండి, మధ్యాహ్న భోజన కార్మికులు కానివ్వండి, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ కనీస వేతనాలు అమలు చేస్తామని చెప్పి చెప్పారు. ఆ రోజు మాట ఈ రోజు ఏమైందని మేము ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నాం. మా మహిళలతో మాట్లాడినప్పుడు ఆలోచించి పద్ధతిగా మాట్లాడడం మంచిదని చెప్పేసి ఎమ్మెల్యే గారిని మేము డిమాండ్ చేస్తూ, రెండోది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా కూడా ఈ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలి. ఈరోజు ఒకటి అడుగుతున్న, మధ్యాహ్న భోజన కార్మికులు వంట చేసి పెట్టాలని చెప్పేసి ఎంఈ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. అసలు మధ్యాహ్న భోజన కార్మికులకి అంగన్వాడీ సెంటర్లకి సంబంధం ఏంటి? మధ్యాహ్న భోజన కార్మికుల్ని ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా ఈరోజు మధ్యాహ్న భోజన కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సంపూర్ణ మద్దతు ఈరోజు అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తున్నాం. మరి అలాంటప్పుడు మధ్యాహ్న భోజన కార్మికులు వంట చేయాలని చెప్పేసి ఈరోజు సూపర్వైజర్ ప్రతి స్కూల్కి వెళ్ళి మీరు వంట చేయకపోతే మిమ్మల్ని తొలగిస్తామని చెప్తారు. మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, మీరు తొలగించండి. ఇప్పుడు అంగన్వాడీతో మధ్యాహ్న భోజన కార్మికులు కూడా హాజరవుతారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అంతేటితో కూడా మేము తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నాం.
వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ వర్ధిల్లాలి. Anganwadi workers and helpers union. విడుదల చేయాలి సిఐటియు నాయకులని, విడుదల చేయాలి సిఐటియు నాయకులని, విడుదల చేయాలి సిఐటియు నాయకులని. మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న, మాట ఇచ్చాడు జగనన్న. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. విడుదల చేయాలి సిఐటియు నాయకులని, విడుదల చేయాలి సిఐటియు నాయకులని, విడుదల చేయాలి సిఐటియు నాయకులని, వెంటనే విడుదల చేయాలి సిఐటియు నాయకులని.